జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ అంబర్పేటలోని మాజీ ఎంపీ హనుమంతరావు నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి మద్దతు తెలపాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు కాంగ్రెస్ను గెలిపిస్తాయని ధీమా వ్యక్తం చేశారు.
అందరు వేసేసి ఒకసారి పట్టుకోరే. వెయ్యన్నా. రైట్. రాంబాబు అన్న ఆగండి. రాంబాబు నిల ఓకే.
శ్రీకాంత్ భాయ్. శ్రీకాంత్ గౌడు
అందరు అందరు నిలబడండి. జగన్ నిలబడు నిలబడు.
చలో మామ, నేను కల్పించే అవసరమే లేదు. రాము రాము అని కాకా కంటెస్టెడ్ కార్పొరేటర్ మా దగ్గర.
శ్రీధర్ దగ్గర. రైట్. అన్న ఇటు తిరగండి.
అన్న
ఇట్లా నిలబడి అన్న, ఇట్లా నిలబడి. అరే ఒక దిగు. అన్న దాలు దాలు అన్న పైన కిషోర్
రైట్ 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 దాని ద్వారా ఇలా అదే గెలిపిస్తారా దీన్ని?
ఉండాలి. మన శ్రీశైలం అన్న తమ్ముడు కాకా
అట్లా అట్లా చెప్పింది
ఇలా కూతురు డిస్ట్రిక్ట్ జడ్జి అన్న.
అట్లనా
ఆ రోజు కలిసి చూడు మనము.
చనిపోయినాం.
ఆ చనిపోయినప్పుడు ఇంత
అన్న అన్న లక్ష్మణ్
ఒక నిమిషం. రైట్.
అన్న ఒక్క
ఇంత నారాయణ సాబ్ వస్తున్నా. రాము
ఏంటి ఎవరు చేస్తారు? ఏంటి ఆయనకి ఏంటి? నాకు కాదు, నాకు అందరూ ఆయనకి వేయాలి.
అన్న జర్రాట.
శ్రీధర్ వెనక.
దిగినోళ్ళు పక్క జరుగుతుంది.
వచ్చిందా?
రైట్, దిగినోళ్ళు పక్క జరగాలి.
వచ్చింది అన్న.
దిగినోళ్ళు
శ్రీకాంత్ షాల్ కింద పట్టు అన్న, బొకే పట్టు హనుమంత్.
Right right.
అందరికీ నమస్కారం. కాంగ్రెస్ అధిష్టానం పెద్దలైనటువంటి సోనియా మేడం గారికి, రాహుల్ గాంధీ గారికి, ఖార్గే గారికి, కేసీ వేణుగోపాల్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మా ముఖ్యమంత్రి మా అన్న రేవంత్ అన్న గారికి, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, ఇన్ఛార్జ్ మేడం నటరాజన్ గారికి, విశ్వనాథం గారికి, మా క్యాబినెట్ మంత్రులు పొన్నమన్నకి, తుమ్మల గారికి, వివేక్ అన్నకి అండ్ ఎంటైర్ క్యాబినెట్ సభ్యులకు, పెద్దలు హనుమంతరావు గారికి అండ్ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి నా మీద ఏదైతే నమ్మకం పెట్టుకొని జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ప్రాంతంలో ప్రాంతంలో ప్రజలకు అండగా ఉంటామని, వాళ్ళ కష్ట సుఖాల్లో వాళ్ళ బాధలు తీర్చే ప్రయత్నంలో మేము ఉంటామని, కాంగ్రెస్ పార్టీని బలపరుస్తూ అక్కడ అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి పథకాలని తీసుకుపోయి ప్రజల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి నా మీద ఎంతో నమ్మకంతో నాకు ఈ అవకాశం కల్పించినందుకు అందరు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు అందరినీ కూడా ఆశీర్వాదం తీసుకోవడానికి నిన్నటి నుండి బయలుదేరినాను. ఈరోజు పెద్దలు హనుమంతరావు గారు, మా తండ్రి గురువు గారు హనుమంతరావు అన్నని ఆశీర్వాదం తీసుకోవడానికి వచ్చినాము. ఇక్కడ అందరూ లోకల్ కార్పొరేటర్స్, మా మాజీ కార్పొరేటర్స్, పెద్దలందరూ కూడా నన్ను ఆశీర్వదించినందుకు అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ గత రెండు నెలలుగా దాదాపు నూట యాభై కోట్ల రూపాయల వర్క్స్ శాంక్షన్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ పథకాలను కూడా అర్హులైనటువంటి వారికి మేము అందిస్తూ కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజల్లో ఒక మంచి అభిమానం, నమ్మకం పెరిగింది. అభివృద్ధి లక్ష్యంగా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో కాంగ్రెస్ పార్టీని తీసుకెళ్ళి అత్యధిక మెజార్టీతో మేము గెలిపిస్తామని చెప్తాము.
మైనార్టీ పరంగా మీకు ఏ విధంగా సాయం చేస్తారు అక్కడ?
మైనారిటీలు కానీ, బీసీలు కానీ, ఎస్సీ ఎస్టీలు కానీ అందరు కమ్యూనిటీస్ కూడా కాంగ్రెస్ వైపు మద్దతు పలుకుతున్నారు. సి సంక్షేమ పథకాలు ఇర్రెస్పెక్ట్ ఆఫ్ క్యాస్ట్ కమ్యూనిటీ అవన్నీ కూడా అందరికీ చెందుతూ ఉన్నాయి. గ్యాస్ కావచ్చు, రెండు వందల యూనిట్ కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, వైట్ రేషన్స్ కావచ్చు, అది మైనారిటీలకు ఇస్తున్నావా ఇంకొకరికి ఇస్తున్నావా అందరికీ. సో కాంగ్రెస్ పార్టీకి అన్ని కుల మతస్థుల సపోర్ట్ అందుతుంది. తప్పకుండా బీసీలు, మైనారిటీసు, సెటిలర్స్ అందరు అందరు కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతున్నారు. వాళ్ళే అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారు.
జూబ్లీ హిల్స్ అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్ ముఖ్యంగా మీనాక్షి నటరాజన్ ఎప్పుడైతే బై ఎన్నికలు వచ్చి ఉప ఎన్నికలు వచ్చినాయో ఆమె మొదటి నుంచి కూడా విశ్వనాథన్ ఏఐసి సెక్రటరీని గత ఒక మూడు వారాల నుంచి అన్ని దగ్గర మీటింగ్లు పెట్టి ప్రజల ఒపీనియన్ తీసుకోవడం జరిగింది. సర్వే జరిగింది. సర్వేలో ఎక్కడ చూసినా ఫస్ట్ నెంబర్లో నవీన్ యాదవ్ ఉన్నాడు. ఆ ప్రకారమే మూడు పేర్లు పంపించడం, ఫైనల్గా హైకమాండ్ అదేవిధంగా రేవంత్ రెడ్డి, అదేవిధంగా మన మహేష్ కుమార్ యాదవ్, మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా పొన్న అందరూ కలిసి ఈయన పేరును ప్రపోజ్ చేశారు. దానికి హైకమాండ్ సిగ్నల్ ఇచ్చింది కనుక తప్పనిసరిగా గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ ఫాదర్ కూడా పి జనార్దన్ రెడ్డి శిష్యుడుగా ఆ రోజులలో సిటీలో మేమిద్దరమే నాయకులు. ఇప్పుడు చాలామంది వచ్చేసారు, ఎందుకంటే పెద్ద సిటీ అయిపోయింది కాబట్టి గ్రామాల నుంచి ఏది జిల్లాల నుంచి ఎక్కువ హైదరాబాద్కు వస్తున్నారు కనుక అందరికంటే ముఖ్యం ఇద్దరమే లీడర్లు మా రోజులలో. ఆయన ఎవరైతే పి జనార్దన్ రెడ్డి శిష్యుడుగా పనిచేశాడు, అదేవిధంగా ఆయనకు అనుచరుడుగా ఉన్నాడు. ఆయన సంబంధం ఉన్నటువంటి ప్రజలు కూడా, ఆయనకున్న ఫాలోవర్స్ కూడా తప్పనిసరిగా నవీన్ యాదవ్కు మద్దతు ఇస్తారనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఇవాళ సమయం, ఎందుకంటే ఆయన యాదవ్ ఉండి కానీ ఎంటెకా బీటెకా చేసిండు, గజతుడు విద్యావంతుడు, తప్పనిసరిగా ఈయనకు అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అక్కడ ఓడిపోయినటువంటి గోపీనాథ్ భార్యకి ఇచ్చారు, ఎందుకంటే సింపతి ఓట్ల గురించి ఇచ్చారుగా. ఏదైనా ఇవాళ యువకుడికి ఇచ్చిండ్రు, ప్రజల అభిమానం ఉన్నది. అంతేకాకుండా అది మరి జూబ్లీ హిల్స్ అంటేనే సినిమా ఇండస్ట్రీ ఏరియా. సినిమా ఇండస్ట్రీలో పనిచేసే ఏది సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ కింద ఉంటారు కదా, ఏది ఫైటర్స్ కానీ కింద పనిచేసిన వాళ్ళు అందరూ కూడా దా యూనియన్ కూడా ఇలా ఫాదర్ ఉన్నాడు. వాళ్ళు కూడా నాకు ఫోన్ చేసి హనుమంతన మా నాయకుడికి ఇచ్చిండ్రు, నువ్వు రావాలని తప్పనిసరిగా వస్తాను. అదేవిధంగా ఇవాళ మీనాక్షి నటరాజను, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి ఫుల్ సపోర్ట్ ఉన్నది. తప్పనిసరిగా మేము గెలిచే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు ఎన్ని సింపతి అన్నా పని చేసే వాళ్ళని చూస్తాడు. మహిళకి ఇచ్చింది మేము తప్పంటలేము, అది సింపతి గురించి ఇచ్చారు కాబట్టి ఇతనైతే డెవలప్మెంట్లో బాగా పనిచేయగలుగుతాడు, చదువుకున్నవాడు, ప్రజలకు అందుబాటులో ఉంటాడు అనేది నా ఉద్దేశం. నా వరకు తప్పనిసరిగా నాకు ఇవాళ నుంచి కాదు, చిరకాలం నుంచి పరిచయం ఉన్న చిన్నశేష ఫాదర్ చిన్నశేషం యాదవ్ నా పూర్తి మద్దతు ఉంటుంది. నేను తప్పనిసరిగా తిరుగుతా. ఇంకోటి, మైనార్టీ ఓట్లు కొన్ని ఎక్కువ ఉన్నాయి అక్కడ. వాళ్ళు కూడా ఎందుకు వేస్తారంటే ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో వక్ఫ్ బిల్ అమెండ్మెంట్ తెచ్చినప్పటి నుంచి ముస్లింలలో బాగా కోపం ఉన్నది, మాకు అన్యాయం చేస్తున్నారని. అదే అసదుద్దీన్ కూడా ఓపెన్గా మాకంటే ఎక్కువగా మాట్లాడిండు. ఏది మొన్న జరిగినటువంటి ఏదైతే అటాక్ చేసినటువంటి మన వాళ్ళ మీద ఏది కశ్మీర్లో వాళ్ళందరూ కూడా మా ఎంబడి ఉన్నారు. అటు ముస్లిం కానీ ఇటు బడుగు బలహీన వర్గాలు కానీ అందరూ కూడా పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తులకు అందరికీ చెప్తాం, ఇంటింటికి తిరుగుతాం, అన్ని మీటింగ్లు పెడతాం. తప్పనిసరిగా ఇవాళ రాహుల్ గాంధీ అంటున్నాడు బడుగు బలహీన వర్గాలు రావాలి, బీసీల నాయకత్వం కావాలని. రేవంత్ రెడ్డి కూడా నలభై రెండు పర్సెంట్ ఏది రిజర్వేషన్ ఇవ్వాలని నైన్త్ పెట్టి అప్లై చేస్తే దానికి కూడా ఇవాళ వ్యతిరేకం చేస్తున్నారు. కనుక బీసీలలో కుటుంబం ఉన్నది, అన్ని బీసీ సంఘాలు తప్పనిసరిగా మనకు మద్దతు ఇస్తారనేది నా నమ్మిక ఉన్నది. వాళ్ళు ఎన్ని కుతంత్రాలు చేసినా నవీన్ యాదవ్ గెలిచి తీరుతారు. తప్పనిసరిగా అందరు సపోర్ట్ ఉంది. గతంలో ఎవరైతే పోటీ గురించి దరఖాస్తు వాళ్ళతో కూడా రిక్వెస్ట్ చేసేది సమయం ఆసన్నమైంది, అందరు ట్రై చేస్తారు, ఒకరికి వస్తుంది, మిగతా వాళ్ళు కలిసి పనిచేయాలి. వాళ్ళు కూడా తప్పనిసరిగా ఫ్యూచర్లో ముఖ్యమంత్రి గారు ఏదైనా సాయం చేయాలని కోరుతా అంతవరకు. ఎందుకంటే ఏదైనా జరిగిందనుకో, కాకపోతే ఇంకో దగ్గర అడ్జస్ట్ చేయమని, ఎందుకంటే ప్రభుత్వం మనది కాబట్టి ఎక్కడనో కదా వాళ్ళని కూడా అడ్జస్ట్ చేయాలి అనేది నా కోరిక. ఏదైనా నా వరకు నేను తప్పనిసరిగా మొదటి నుంచి బీసీవాది, ఈ కులగన జరగడానికి కూడా పది జిల్లాలు తిరిగిన సిద్ధరామయ్యని తీసుకొచ్చి కామారెడ్డిలో బహిరంగ సభలో ముఖ్యమంత్రి నలభై రెండు పర్సెంట్ అన్నాడు, దాన్ని అమలు చేశారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఇవాళ కోర్టులు అడ్డం వచ్చినాయి. వాళ్ళు పది పర్సెంట్ రిజర్వేషన్ అగ్ర కులాలకు ఇస్తే మేము ఎక్కడ కూడా వ్యతిరేకం చేయలే, కోర్టులో కేసు వేయలే. కానీ వాళ్ళు మాకు అన్యాయం చేస్తున్నారు. ఏదైనా దీన్ని సుప్రీంకోర్టులో తెలుసుకుంటే. కానీ ఇవాళ బీసీలలో ఎక్కడ లేని కోపం ఉన్నది. ప్రతి బీసీ కూడా ఈ మనం జూబ్లీ నియోజకవర్గంలో ప్రతి బీసీ కూడా మన వారికి ఓటేస్తారు, గెలిపిస్తారు, గెలిపిస్తారు. Thank you.